హాయ్ మేడం అనాలి. How are you? Fine madam.
Sai madam.
ఇప్పుడు నీళ్ళేనా ఇవి? అవునా?
నీళ్ళు.
వీటిల్లో ఏవి తేలుతాయి, ఏవి మునుగుతాయి తెలుసుకుందామా మనము? ఇవేంటి నానా?
పూలు.
ఏంటివి? ఇంకొక ఆకు ఏదిద్దో. ఏంటివి? లీవ్స్. ఏం కలర్లో ఉంది ఇది?
ఆకు కలర్.
గ్రీన్, ఆకుపచ్చ. ఇవి తేలుతాయా లేకపోతే మునుగుతాయో చూద్దామా? ఏమయ్యాయి? తేలుతున్నాయి, అవును కదా?
తేలుతున్నాయి.
ఓకే, ఇప్పుడు ఇదేంటిది?
రాయి.
రాయి. ఇది తేలుద్దో మునుగుద్దో చూద్దామా? జషు వేసేనా? ఏమైంది? మునిగింది. అణిగింది కదా, లోపల వెళ్ళిపోయింది. అంటే ఇది బరువు ఉంది, అవునా? ఈ ఆకులు బరువు లేవు, తేలికగా ఉన్నాయి. ఇది బరువు, ఇవి తేలిక. సరే, ఇంకేమని చూద్దాం. ఇదేంటి తెలుసా? థర్మాకోల్. ఇది తేలుద్దో మునుగుద్దో చూద్దామా? ఏమైంది? తేలుతుంది. అంటే ఇది బరువు లేదు.
తేలుతాయి.
సరే, ఇదేంటమ్మా ఇది? పేపరు.
పేపర్.
పేపర్ నేను వేస్తున్నది తేలుతుందో మునుగుతుందో చూద్దామా? ఏమైంది? తేలుతుంది. అంటే ఇవన్నీ కూడా బరువు లేవు, ఇవి ఫ్లవర్స్. ఇవి కూడా వేద్దాం. తేలుతాయా మునుగుతాయా?
తేలుతాయి. పోతాయి.
తేలుతున్నాయి, అవును కదా? అంటే ఇవన్నీ తేలిక వస్తువులు, ఇది ఒక్కటే బరువుగా ఉంది. మనము ఇసుక తీసుకొచ్చేసినా కానీ కిందకి వెళ్ళిపోద్ది, అంటే అది కూడా బరువుగానే ఉంటుంది. అంతేనా? అలాగేనా? అర్థమైందా మీకు? అర్థమైందా?
అర్థమైంది.
ఓకే.